హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ప్రాంతంలో ఈ శీతాకాలం సీజన్లో అయితే ప్రత్యేకంగా పండించుకునే ఒక పంటనైతే మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే రాజ్మా కందులు, రెడ్ గ్రామ్స్ అనమాట. ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలలు అయితే ఇవి పుష్టిగా కందులు అయితే పండడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం డిసెంబర్ నెలలో అయితే ఈ కందుల్ని సేకరించుకోవాలన్నమాట. సో మా పూర్వీకులు ఏ విధంగా ఈ కందుల్ని సేకరించేవాళ్ళు, ఏ విధంగా తీసేవాళ్ళు అనేది అయితే నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈరోజు మనం కందులు తీయబోయే గరువు అయితే ఇదనమాట. మా ప్రాంతంలో అయితే ఈ విధంగా కందులు గరువులు అనేది చేసుకుంటాం. కందుల్ని ఈ విధంగా నీట్గా తీసి ఒక చోట అయితే తలక్రిందులుగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ విధంగా ఎందుకు పెడతామంటే ఇక్కడ తీసి పెట్టిన కందులని మరో చోటికి షిఫ్ట్ చేయాలన్నమాట. సో అక్కడ మనకు తీసుకెళ్ళడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి మేమైతే ఈ విధంగా పెట్టుకుంటాం. చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే కందుల్ని నీట్గా తీసి ఒక చోట ఈ విధంగా అయితే పెడతాం. కందులు అయితే బాగానే కాసాయి. బట్ ఏంటంటే మిచౌంగ్ తుఫాన్ కారణంగా అయితే కందులు బాగా పాడైపోయాయి అనేసి చెప్పొచ్చు ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు చూడండి. ఈ విధంగా మొలకలు అయితే వచ్చేసాయి. మనం ఈ మొలకల్ని చూసిన వెంటనే కందులు ఎంత నాశనం అయిపోయాయి అనేసి మనం అయితే అర్థం చేసుకోవచ్చు. సేకరించిన కందులను అయితే ఈ విధంగా ఎండలో 3-4 గంటల సేపు నీట్గా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఈ విధంగా మెల్లగా అయితే కొట్టాలి. గట్టి కొట్టినప్పుడు మన కందులు అనేవి బయటకు తుల్లిపోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మా పూర్వీకులు ఈ విధంగానే కందుల్ని సేకరించుకునే వాళ్ళు అనమాట. సో ఆ ప్రాసెస్ని అయితే నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కర్రలతో కొట్టడం వల్ల కొంచెం వేగంగా కందులు అనేవి రాలడానికి అవకాశం ఉంటుంది. మా పూర్వీకులు అయితే ఎక్కువగా పశువులతో ఈ కందులను నూర్చుకునేవారు అనమాట. మేము కూడా ఇప్పటికీ మేము పశువులతోనే నూర్చుకుంటాం. బట్ ఏంటంటే కందులు కొంచెం తక్కువ కావడం వలన ఈ విధంగా కర్రలతో అయితే కొట్టడం జరిగింది ఫ్రెండ్స్. మనం ఈ విధంగా కొట్టినప్పుడు గడ్డి అనేది సపరేట్ అవుతుందన్నమాట. ఆ గడ్డిని మనం ఈ విధంగా ఆడించి ఈ విధంగా సపరేట్గా అయితే పెట్టుకుంటాం. అలా ఆడించడం వల్ల మనకు అక్కడున్న గింజలు కూడా మనకు కింద రాలుతాయి అనేసి మేమైతే ఆ విధంగా చేసుకుంటాం అన్నమాట. ఈ గడ్డిని మేమైతే వేస్ట్ చేయము. పశువుల మేత కోసం ఒక ప్లేస్లో అయితే స్టోర్ చేసి ఉంచుకుంటాం. నుజ్జైన గడ్డి ఈ విధంగా లాస్ట్లో అయితే ఉండిపోద్ది. సో దాన్ని మనం గన్నె సహాయంతో ఈ విధంగా అయితే మనం క్లీన్ చేసుకోవాలి. నీట్గా శుభ్రం అయితే చేసుకోవాలి. శుభ్రం చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కందులు వస్తాయి అన్నమాట. సో మనము ఆ కందులను అయితే ఈ విధంగా గాలి అయితే ఎత్తుతాం. చూసారు కదా ఫ్రెండ్స్, గాలిలో ఈ విధంగా తుప్పు అనేది బయటికి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది.
కందుల నిల్వ కోసం ఆ గన్నెనైతే ఆ చోటికి పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. అప్పుడు కందులు అనేవి ఇటాటు చెదిరిపోకుండా ఒక చోట నిల్వ ఉండడానికి అయితే మనకు అవకాశం ఉంటుంది అనమాట. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా గాలి ఎత్తినప్పుడు మనకు దుమ్ము ధూళి అనేది అక్కడ ఉన్న డస్ట్ మొత్తం కూడా ఒక చోటికి అయితే వెళ్ళిపోతుంది. మనకు అప్పుడు ఆ పిక్కలు అనేవి ఒక చోట అయితే నిల్వగా ఉంటాయి అన్నమాట. ఒకవేళ దుమ్ము ధూళి కనుక ఆ పిక్కలతో పాటు పడినట్లయితే ఈ విధంగా గాలి కొట్టాలన్నమాట. ఇలా గాలి కొట్టినప్పుడు మనకు ఆ దుమ్ము ధూళి అనేది కొంచెం దూరంగా వెళ్తాయి. అప్పుడు మనకు కందులు అనేవి దుమ్ము ధూళితో కలిసిపోయి ఉండకుండా కొంచెం నీట్గా అయితే వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా దుమ్ము ధూళి అయితే పడిపోతుంటుంది అనమాట. దాన్ని మనం క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. ఈ విధంగా నీట్గా అయితే మనకు వచ్చేసింది. సో చూడండి ఫ్రెండ్స్, మనకు కందులు అయితే మిచాంగ్ తుఫాన్ కారణంగా చూడండి చాలా పాడైపోయి కొన్ని అయితే మొలకలు వచ్చేసి ఈ విధంగా ఇక్కడ ఉన్నవి కూడా అన్ని మొలకలు వచ్చినాయి, ఎక్కువ ఉన్నాయి. సో మీకు చూపిస్తున్నాను చూడండి, ఇవైతే బాగానే ఉన్నాయి కాస్త. కొంతమంది అయితే ఇలానే చాలా ఎక్కువగా మొలకలు అయితే వచ్చేసాయి, కందులు అయితే చాలా పాడైపోయాయి అనేసి చాలా బాధపడడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే కందుల గరువుల్లో మేము ఇంకా కందులనే కాదు కానీ ఇంకా వేరే పంటలు అయితే చేసుకుంటాం. అది అయితే మీకు వీడియోలో చూపించబోతున్నాను చూడండి. కందుల గరువుల్లో ఈ విధంగా టమాటాలు కూడా మేమైతే పండించుకుంటాం.
ఇలాంటి బండరాల అడుగు భాగాన్ని అయితే మేమైతే టమాటా మొక్కలను ఉంచుతాం అన్నమాట. అప్పుడు మనకు టమాటాలు కూడా ఎక్కువగా కాసే అవకాశాలు అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ రాయిని అయితే బొడ్డింగులు తీయడానికి ఉపయోగిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మేము చేసుకున్న కందుల గరువులో బొడ్డింగులు అయితే ఉన్నాయి. సో వాటిని అయితే తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకు కత్తి కానీ గొడ్డలు కానీ మన చేతిలో లేకపోతే ఈ విధంగా రాయితో కూడా మనం తీయొచ్చు అనమాట. చూడండి, మనమైతే ఆల్మోస్ట్ తీసాము ఒక బొడ్డెంగునైతే. ఈ విధంగా రెక్కల్ని తీసినట్లయితే మనకు బొడ్డెంగులు ఈజీగా బయటపడుతుంది అనమాట. చూడండి కనిపిస్తుంది, ఆ హోలు కరెక్ట్గా సరిపోయేలాగా బొడ్డెంగులు అయితే తయారవుతాయి అనమాట.
ఈ విధంగా రాయి సహాయంతో అయితే ఒక 10 బొడ్డెంగు పురుగులను అయితే తీసాము. సో వాటిని ఈ విధంగా తీయాలన్నమాట. అది చివరి భాగాన మనం ఈ విధంగా గోరుతో పట్టి లాగినట్లయితే మనకి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. మొత్తానికి పురుగులు తీయడం అయితే అయిపోయింది. సో మనం వాటిని అయితే కాల్చి తిందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కాల్చడం జరిగింది. బట్ ఏంటంటే మీకు ఆ మంట అనేది చూపించలేకపోయాను. దాన్ని ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం.
లోపల ఉన్న చెత్తనైతే ఈ విధంగా బయట తీసి పడేసాను. చెత్త అంటే ఏదో అనుకోకండి, ఇది మనకి ఏ విధంగా అయితే పేగులు ఉంటుందో వాటికి కూడా ఆ విధంగా పేగులు ఉంటుంది. సో నేనైతే అది క్లీన్ చేసి నేనైతే తిన్నాను. క్లీన్ చేయకుండా కూడా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మొత్తానికి ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. నేను అక్కడ కాల్చి తిన్న బొడ్డెంగులే కాదు, కొన్ని బొడ్డెంగు పురుగులను అయితే ఇంటికి కూడా తీసుకురావడం జరిగింది. వాటి కోసమే టమాటా, వెల్లుల్లి, మిరపకాయ కలిపి ఈ విధంగా అయితే నూరుకుంటున్నాం. నూరుకున్న పేస్ట్ని అయితే ఈ విధంగా ఒక ఆకులో అయితే తీసుకుందాం. మనం ముందుగా పురుగు హెడ్ దగ్గర అయితే ఈ విధంగా చీల్చాలి. అలా చీల్చినప్పుడు దాని మాంసం అనేది కొంచెం బయటకు అయితే రావడం అవుతుంది. సో ఆ హోల్ నుంచే మనం వేసుకున్న సాల్ట్ కానీ మసాలా కానీ కొంచెం లోపలికి వెళ్ళడానికి అయితే బాగుంటుంది. అప్పుడు టేస్ట్ అనేది నీట్గా వస్తుంది అనమాట. మొత్తానికి మనకైతే క్వాంటిటీ రెడీ అయిపోయింది. సో మనం నూరుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే కలుపుకుందాం. కారం కొంచెం యాడ్ చేసుకుందాం, ఎందుకంటే ఇందాకలా మిరపకాయ, వెల్లుల్లి, టమాటా మాత్రమే కలిపి మూడు మిక్స్ చేసి నూరుకున్నాం. సో ఈ విధంగా కారంను కలిపి మనం అయితే కలుపుకుందాం నీట్గా. ఇలా కలుపుకున్న తర్వాత మనం దాన్ని ఒక షేపులో అయితే మనం కట్టుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం నీట్గా ఫోల్డ్ చేసి నీట్గా ఆ తాడుతో నీట్గా కట్టుకోవాలి. అది ఎందుకు కట్టుకోవాలంటే అది జారిపోకుండా ఉండడం కోసమే. మనం కట్టుకున్న దాన్ని ఈ విధంగా నిప్పుల్లో అయితే పెట్టి నీట్గా కాల్చుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా దాని సరౌండింగ్ ఇలా నిప్పులన్నీ పెట్టినప్పుడు అది నీట్గా కాలే అవకాశం అయితే ఉంటుంది. సో నీట్గా ఉడుకుతుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను.
వెంటనే.
కాలడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం ఓపెన్ చేసి దాన్ని ఒకసారి తిని టేస్ట్ చూద్దాం అన్నమాట. ఈ విధంగా అయితే ఓపెన్ చేసాం. స్మెల్ మాత్రం నిజంగా చాలా బాగుంది, గుమగుమలాడిపోతుంది. నాకైతే నోరూరిపోతుంది, ఎప్పుడు తిందాం అన్నట్టు నాకైతే అనిపిస్తుంది. తిని టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇవాల్టి వీడియో అయితే ఇది. So bye friends.